ఓం నమః శివాయ, శ్రీ గురుభ్యో నమః. ఇవాళ చాలా ఇంపార్టెంట్ విషయం. ప్రతిరోజు అంటే మన దినచర్యలో ప్రతిరోజు మనం భుజించే భోజనం ఏ వైపు కూర్చొని భోజనం చేస్తే బాగుంటుంది, ఏ వైపు కూర్చొని భోజనం చేస్తే మనకంత ఆరోగ్యకారకంగా ఉండదు అనే దాని గురించి మనం తెలుసుకుందాం. చాలా ఇంపార్టెంట్. ప్రతిరోజు మనం భోజనం చేస్తాం. ఆ భోంచేసే భోజనం ఏ వైపు కూర్చొని తినాలి, ఏ వైపు కూర్చొని తినకూడదు, ఏ వైపు కూర్చొని తింటే మనకు ఏ ఏ ఫలితాలు వస్తాయి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈస్ట్ అనగా తూర్పు. తూర్పు అభిముఖంగా మనం కూర్చొని భోంచేస్తే, అంటే మనం ఇలా తూర్పు వైపు కూర్చో ఉన్నప్పుడు మన వెన్నెముక పడమటి వైపు చూస్తుంది. తూర్పు అభిముఖంగా కూర్చొని మనం భోంచేస్తే మనకు హెల్దీగా ఉంటాం, చాలా ప్రశాంతంగా ఉంటాం. మనకు ఒకవేళ ఏదైనా రోగకారకం అనేది మన బాడీలో ఉన్నా ఇటువైపు కూర్చొని మనం భుజించినప్పుడు ఆ ఆరోగ్యం సెట్ అయిపోతుంది. అలాగే తూర్పు అభిముఖంగా కూర్చొని భోంచేస్తున్నప్పుడు మనకు మంచి మంచి ఆలోచనలు వస్తాయి, పీస్ ఆఫ్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఫస్ట్ ప్రియారిటీ మాత్రం వీలున్నంత వరకు తూర్పు అభిముఖంగా కూర్చొని భోంచేయడానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. అలాగే మీకు ఏదైనా మీటింగ్స్ కానీ, అంటే పెద్ద పెద్ద వారితో, I mean me boss కావచ్చు, పొలిటికల్గా ఎవరైనా ఉండొచ్చు, మీకు ఏదైనా పనులు ఉండొచ్చు, ఏమైనా అవ్వచ్చు. అయితే మీరు ఏదైనా ప్లాన్ చేసినప్పుడు, అంటే ఒక రెస్టారెంట్ కావచ్చు, ఏదైనా హోటల్ కావచ్చు, వాటెవర్ ఏమైనా కావచ్చు, మీరు ఎవరికైనా ఒక మంచి విందు పెట్టించి వాళ్ళని సంతోష పెడదాం అనుకున్నప్పుడు, వాళ్ళ చేత ఏదైనా కొన్ని పనులు చేపించుకుందాం అని అనుకున్నప్పుడు, వాళ్ళతో మనకు కొన్ని ముడిపడి ఉన్నాయి, కనీసం ఒక మంచి భోజనం పెట్టిస్తే మన మీద మంచి అభిప్రాయం ఉంటుంది అని మీరు అనుకున్నప్పుడు చాలామంది మంచి భోజనానికి ప్రియారిటీ ఇస్తారు. అది భోజనం కావచ్చు, వాటెవర్ ఇంకేమైనా కావచ్చు. అయితే మీరు హోటల్కి వెళ్ళినప్పుడు వీలున్నంత వరకు ఎవరైతే ఎదుటివారికి భోజనం పెట్టిస్తున్నారో ఆ ప్రియారిటీ, అంటే ఎగ్జాంపుల్ మీరు ఒకరికి విందు భోజనం ఏర్పాటు చేశారు అనుకోండి, మీరు ఫస్ట్ తూర్పు అభిముఖంగా మీరు కూర్చోవడానికి ఫస్ట్ ప్లాన్ చేసుకోండి.
అవకాశం ఉన్నా లేకపోయినా మీరు అనుకున్న పని అనుకున్నట్టు అవ్వాలంటే, అంటే మీరు మీ బాస్కే ఒక మంచి పార్టీ ఇస్తున్నారు ప్రమోషన్ కోసం, లేదు ఒక మంచి ఎమ్మెల్యేకో ఎంపీకో మంచి పార్టీ ఇస్తున్నారు మీకు ఒక పని కోసం. మీరు ఎందుకు ఇస్తున్నారు? మీరు అనుకున్న పని అవ్వడం కోసం. ఆ పని అవ్వాలి అంటే ఫస్ట్ మీరు ఆ టేబుల్లో తూర్పు అభిముఖంగా మీరు కూర్చొని, మీకు ఆపోజిట్లో కానీ లెఫ్ట్ కానీ రైట్ కానీ వాళ్ళు ఏ పక్కనే కూర్చొని, అది మనకు పెద్ద మ్యాటర్ కాదు. కానీ ఫస్ట్ మనం మాత్రం తూర్పు అభిముఖంగా కూర్చొని వాళ్ళకి మీరు భోజనం పెట్టించినా ఇంకేమి పెట్టించినా మీరు ఏం చేసినా ఆ దానికి ప్రతిఫలం అయితే మాత్రం మీరు ఈస్ట్కు కూర్చున్నప్పుడు మాత్రమే ఆ పని అవుతుంది. మీరు ఎంతో కష్టపడి వాళ్ళ టైం తీసుకొని మీరు కాస్త ఖర్చు పెట్టుకొని పెట్టించే ఆ భోజనానికి మీకు ప్రతిఫలం ఉంటుంది. కనుక ఎవరైనా ఇలాంటిది చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఈ ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్త వహించండి. తూర్పు అభిముఖంగా కూర్చొని భోంచేసినప్పుడు మనకు అన్నీ అదృష్టమే, అంతా ప్రశాంతతే, ఆరోగ్యం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. తూర్పు వైపు కూర్చొని తినిన దాని వలన, మనం భోంచేసిన దాని వలన ఎటువంటి ప్రాబ్లం మనకు ఉండదు. అలాగే పడమర వైపు కూర్చొని భోంచేస్తే మనకి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మనకు మన ఇంట్లో వాళ్ళకి దీర్ఘకాలపు రోగాలు ఏమైనా ఉన్నాయనుకోండి, అంటే షుగర్ కానీ బీపీ కానీ థైరాయిడ్ కానీ వాటెవర్ ఇంకేమైనా ఉండాలి అని కాదు, ఉండకూడదనే కోరుకుంటాను. ఒకవేళ ఉంటే మీరు పడమర వైపు కూర్చొని భోంచేస్తే అవన్నీ కాలక్రమేణా మీకు పెరగకపోయినా ఒక ఆర్డర్లో ఉంటాయి. మీ బాడీలో అలాంటి ప్రాబ్లమ్స్ ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే దానివల్ల మీకు అంత ఇబ్బంది కారకం ఉండదు. మీరు పడమర వైపు కూర్చొని భోంచేసిన దానివలన మీ ఆరోగ్యం చక్కబడుతుంది. అనారోగ్యకారకమైన ఆరోగ్య సమస్యలు ఏది మీకు తలెత్తవు. అలాగే పడమర దిశలో కూర్చొని భోంచేసిన దాని వలన మనకి ఎటువంటి హానికరము లేదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అయితే ముఖ్యంగా పిల్లలు అంటే చదువుకునే పిల్లలకైతే మాత్రం మీరు పడమర దిశగా కూర్చొని భోజనం పెట్టడం అంత శ్రేయస్కరం కాదు. చదువుకునే పిల్లలు ఎడ్యుకేషన్లో ఉన్న ప్రతి ఒక్కరికి మాత్రం తూర్పు అభిముఖంగా ఉన్నప్పుడు తూర్పు అభిముఖంగా ఉండేటట్టు అలా ప్లాన్ చేసుకుని మనం డైనింగ్ టేబుల్ కానీ మన ఇంట్లో కానీ మనం కానీ తూర్పు వైపు కూర్చోబెట్టేదానికి మాత్రమే పిల్లలకి ప్రాధాన్యత ఇవ్వండి. తూర్పు అభిముఖంగా కూర్చొని పిల్లలు భోంచేస్తే వాళ్ళకి బాగా సరస్వతి కృపా కటాక్షం ఉంటుంది. ఆ సరస్వతీదేవి కృపా కటాక్షం ఉంది, దాని వలన వాళ్ళ అభ్యున్నతి బాగుంటుంది, వాళ్ళ ఎడ్యుకేషన్ బాగుంటుంది. కనుక పిల్లలకి మాత్రం ప్రియారిటీ ఈస్ట్ వైపు కూర్చొని భోంచేయడానికి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వండి. అలాగే మనం ఉత్తరం వైపు కూర్చొని భోంచేస్తే మనకి ఎలా ఉంటుంది? ఇంటి యజమాని ఉత్తరం వైపు కూర్చొని భోంచేస్తే బిజినెస్లో ఏదైనా చిన్నపాటి లోపాలున్నా, బిజినెస్ ఒడిదుడుకులున్నా, బిజినెస్ సరిగా లేకపోయినా, బిజినెస్సే కాదు ఆయన పర్సనల్గా కానీ, జాబ్ పరంగా కానీ, ఆర్థికంగా కానీ, వాటెవర్ ఇంకేమైనా కావచ్చు, ఆ ఇంటి యజమాని ఉత్తరం వైపు కూర్చొని భోంచేస్తే ఎకనామికల్గా బాగుంటుంది, ఫైనాన్షియల్గా బాగుంటుంది, బిజినెస్లో కొంచెం అద్భుతంగా ముందుకెళ్తారు. ఒకవేళ జాబ్ అయినా కూడా ప్రమోషన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. ముఖ్యంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే ఖచ్చితంగా వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి. వాళ్ళ పై ఆఫీసర్స్ దగ్గర వాళ్ళకి మంచి గుర్తింపు ఉంటుంది. కనుక ఇంటి యజమాని ఆర్థికంగా కానీ, జాబ్ పరంగా కానీ, బిజినెస్ పరంగా కానీ సరిగా లేనప్పుడు తొమ్మిది రోజులు ఈ అభిముఖానికి కూర్చొని మీరు భోంచేసినప్పుడు బిజినెస్ పరంగా ఎదుగుదల ఉంటుంది. ఒకవేళ జాబ్ అయితే ప్రమోషన్స్ వస్తాయి, ఫైనాన్షియల్గా సమస్యలున్నా క్లియర్ అవుతాయి. కనుక ఈ విధి విధానాలు ఈ యొక్క దిశకి ఈ యొక్క విధంగా మీరు పాటించి కూర్చొని భోంచేయండి. అలాగే ఇప్పుడు దక్షిణ ముఖంగా కూర్చొని భోంచేస్తే ఎలా ఉంటుంది? దక్షిణ ముఖంగా కూర్చొని భోంచేస్తే అది అంత శ్రేయస్కరం కాదు. అంటే దక్షిణ అభిముఖంగా మనం కూర్చొని భోంచేస్తున్నప్పుడు ఆ యొక్క రాక్షస గుణగణాలు ఇమిడి ఉంటాయి. మనం భుజించే ఆహారంలో అంటే అలా తీసుకున్న మనం తీసుకునే ఆహారం చాలా మంచిదే, కానీ మనం అలా భుజించినప్పుడు మనకు బాగా కొంచెం నెగిటివ్ థాట్స్ వస్తాయి, ప్రశాంతత ఉండదు, కోపం ఎక్కువ ఉంటుంది, మాట్లాడితే చిరాకు, తిన్న తిండి వల్ల కూడా అంత ఆరోగ్యకారకం ఉండదు, సరిగా అరగదు, గ్యాస్ ట్రబుల్ ఉంటుంది, కొంచెం కడుపులో ఏదోలా ఉంటుంది, అరగలేదని ఆలోచన ఉంటుంది, కోపం ఎక్కువ వస్తుంది, ప్రశాంతత ఉండదు. అటువైపు కూర్చొని భోంచేసిన, ముఖ్యంగా పిల్లలకి భోజనం పెట్టిన ఆ ఉత్తర అభిముఖం అంత శ్రేయస్కరం కాదు. వాళ్ళు ఉత్తర అభిముఖంగా కూర్చొని భోంచేసినప్పుడు పిల్లలు వాళ్ళకి మైండ్లో అంత పాజిటివ్నెస్ ఉండదు, ఎక్కువగా చెడు స్నేహానికి దారి చూపిస్తుంది. మనం ఎన్ని చెప్పినా వాళ్ళు పెడచెవిన పెడతారు. ముఖ్యంగా వాళ్ళ ఎడ్యుకేషన్ దెబ్బతింటుంది. అనుకోకుండా కొన్ని కోర్టు వ్యవహారం, కొన్ని కేసులు అయ్యే ఛాన్స్ ఉంటుంది. కనుక ఉత్తర అభిముఖంగా పిల్లల్ని కూర్చోబెట్టి భోజనం పెట్టడం అంత శ్రేయస్కరం కాదు.
కనుక మీరు పాటించే ప్రతిరోజు మనలో ముఖ్యమైన భాగమే మన భోజనం. మనం భుజించే సమయంలో ఏ ఏ దిక్కును కూర్చొని భోంచేస్తే ఏ ఏ ఫలితాలు ఉంటాయి అనేది మీరు ఆచితూచి అన్నీ పాటించండి. ఎప్పుడైనా జర్నీలో ఉన్నారు, ఆఫీస్లో ఉన్నారు, హోటల్లో ఉన్నారు, బయట ఉన్నారు, తప్పదు, ఇవన్నీ చూసుకొని భోంచేయడం కుదరదు అనుకున్నప్పుడు దాని గురించి పెద్ద ఆలోచించద్దు. పర్టికులర్గా మనం ఉండేది రెండే ప్లేస్లు ఎక్కువగా ఉంటాం. ఒకటి మన ఇల్లు, రెండు ఆఫీసు. మనం ముఖ్యంగా ఎక్కువగా ఉండేది మన ఇంట్లో, మన బిజినెస్ కానీ జాబ్ కానీ. ఈ రెండు ప్లేసులు మాత్రం చాలా జాగ్రత్తగా ఆలోచించి ప్లాన్ చేసుకొని జాగ్రత్తలు వహించి భోంచేయండి. తప్పదు, ఎప్పుడు జర్నీలో కానీ బయట కానీ హోటల్లో కానీ అంటే కామన్గా అవి ఎప్పుడో ఒకసారి భోంచేస్తాం కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అలా ప్లాన్ చేసుకొని చేయడం కోసం ఆ ఒక్క పూటకి మనకు కుదరకపోవచ్చు. కానీ వీలున్నంత వరకు మన ఇంట్లో మనము, మనతో పాటు ఉన్న పిల్లలు ఈ విధంగా భోంచేస్తే మనం భుజించే ఆహారం ఆరోగ్యకారకంగా ఉంటుంది, మనకు ప్రశాంతంగా ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ ఈ యొక్క విధి విధానాలు పాటించి మీరు మీ కుటుంబం ఆరోగ్యకారకంగా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.